అంబర్పేట్ పటేల్ నగర్ చౌరస్తా ప్రసన్నాంజనేయ దేవస్థానంలో ఈ నెల 22న దేవీ నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కానున్న ఈ సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని మండపానికి నిర్వహించారు. ఆమనూరు సతీష్ మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు తీసుకుంటున్నట్లు తెలిపారు. దేవీ నవరాత్రి సందర్భంగా భక్తులు, స్థానిక ప్రజలందరూ శాంతియుతంగా ఉత్సవాన్ని జరుపుకోవాలని బీఆర్ఎస్ అంబర్పేట్ డివిజన్ అధ్యక్షులు సిద్ధార్థ ముదిరాజ్ పేర్కొన్నారు. ఉత్సవాల సందర్భంలో ప్రజలు శాంతియుతంగా పాల్గొని ప్రత్యేక జాగ్రత్తలు పాటిస్తూ వేడుకలు నిర్వహించాలని కోరుతున్నాం. మండపాలు ఏర్పాటు చేయడంలో విద్యుత్, అగ్ని భద్రత, ట్రాఫిక్ నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ అవసరమని హితావాచకంగా సూచించారు. ఈ కార్యక్రమంలో నవరాత్రి కమిటీ సభ్యులు ఆమనూరు సతీష్, రాకేష్, కన్నా శ్రీనివాస్ రెడ్డి, లడ్డు, ఆకుల మల్లేష్, శ్యామ్ సుందర్ పాల్గొన్నారు.
అందరికీ జై బోలో దుర్గా భవానీ మాతాకి జై, జై బోలో విఘ్నేశ్వర స్వామికి జై. ఈరోజు శ్రీ నవరాత్రి మహోత్సవాల సందర్భంగా, పంచమి సందర్భంగా ఈరోజు అమ్మవారి మండప పూజ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని అమ్మవారి ఆశీస్సులతో ఈ సంవత్సరము విజయవంతంగా పూర్తి చేసుకోవాలని ఆ అమ్మవారిని కోరుతూ, పోయినసారి 25వ సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఈ సంవత్సరం 26వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి బాధలు లేకుండా, అంతా ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు మాకు సహకరించే దాతలకు కూడా ఆయు ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగించాలని అమ్మవారిని కోరుతూ ఈరోజు నవరాత్రి మండపానికి పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం 22 తారీఖు నుంచి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి.
నమస్కారం, జై మాతాజీ. గత 25 ఏళ్ల నుంచి మా సతీష్ అన్న గారు ఇక్కడ పడనార్ చౌరస్తా మీద దేవి నవరాత్రులు చేయడం మాకు చాలా సంతోష విధం. అదేవిధంగా ఈసారి చాలా గ్రాండ్గా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా అంబర్పేట్ డివిజన్ అనే పడనార్ చౌరస్తా అంటే ఒక ప్రత్యేకత. పాపం గత కొద్ది రోజుల నుంచి ఇంతకుముందు ప్రవీణ్ ఉండే, కొన్ని కారణాల వల్ల మా ప్రవీణ్ చనిపోవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఎక్కడ ఉన్నా అంటే ఇది మన సత్తన్నది, తర్వాత అటు మన బాబునార్ చెలమ్ము చాలా గ్రాండ్గా సక్సెస్ చేస్తారు. ఇక్కడ చిన్న చిన్న మండపాలు ఏమన్నా ఉన్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే గత కొద్ది రోజుల నుంచి కరెంట్ ప్రాబ్లము, దాని దిక్కే షార్ట్ సర్క్యూట్ అవుతుంది. జర మండపాలు జర జాగ్రత్తగా చూసి ఉండమని మా బీఆర్ఎస్ పార్టీ నుంచి చెప్తున్నాము. అదేవిధంగా మా బుజిలి మహంకాళి టెంపుల్ ఈసారి చాలా భారీ ఎత్తున చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.